ఫిల్మ్ ఇండస్ట్రీలో ఫుల్ క్రేజ్ సంపాదించుకున్న heroine ఆమె చేసే ఒక్క స్పెషల్ సాంగ్కు ఉన్న ఫాలోయింగ్ గురించి చెప్పక్కర్లేదు. ఒకప్పుడు జూనియర్ ఆర్టిస్టుగా కనిపించిన అమ్మాయి ఇప్పుడు ఇండస్ట్రీలోనే స్టార్ హీరోయిన్లకు పోటీగా పారితోషికం తీసుకుంటుంది. ఇంతకీ ఆ బ్యూటీ ఎవరో తెలుసా? సినీ రంగుల ప్రపంచంలో కథానాయికగా గుర్తింపు తెచ్చుకోవడం అంత ఈజీ కాదు. అనేక విమర్శలు, అడ్డంకులు, సవాళ్లను ఎదుర్కొని తనదైన నటనతో మెప్పించి తమకంటూ ఓ గుర్తింపు తెచ్చుకుంటారు. ఇక కొందరు అమ్మాయిలు మాత్రం బాడీ ఫేమింగ్ కామెంట్స్, అవమానాలు భరించి ఆత్మవిశ్వాసంతో ఇండస్ట్రీలో చక్రం తిప్పారు. సినిమాల్లో ఆఫర్ ఇచ్చాక చెప్పకుండానే తొలగించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయని చాలా మంది తారలు ఇంటర్వ్యూలలో చెప్పుకొచ్చారు. ప్రస్తుతం సినీ పరిశ్రమలో స్టార్ హీరోయిన్ల రేంజ్లో ఫాలోయింగ్ సొంతం చేసుకుంది ఓ అమ్మడు. ఒకప్పుడు ఆమె heroine ఏంట్రా అన్న వాళ్ళు ఇప్పుడు ఆమె డేట్స్ కోసం స్టార్స్ వెయిట్ చేస్తున్నారు. ఒక్క సినిమాలో ఆమె 5 నిమిషాలు కనిపించాలంటే ఏకంగా 5 కోట్ల remuneration చెల్లించాల్సిందే. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? తానే బాలీవుడ్ బ్యూటీ nora fatehi. సినిమాల్లో ఒక్క ఛాన్స్ కోసం ఎన్నో సంవత్సరాలు ఎదురు చూసింది ఈ బ్యూటీ. ఆ తర్వాత సినిమాలో చిన్న చిన్న పాత్రలు పోషించి వెండితెరపై సందడి చేసింది. కానీ ఇప్పుడు ఈ అమ్మడు చేసే స్పెషల్ సాంగ్కి ఉన్న క్రేజ్ గురించి చెప్పనక్కర్లేదు. 2018లో వచ్చిన దిల్చర్ దిల్చర్ సాంగ్ ఆమె కెరీర్ను మలుపు తిప్పింది. కానీ ఈ పాటకు ఎలాంటి remuneration తీసుకోలేదట. హిందీలో అనేక చిత్రాల్లో స్పెషల్ సాంగ్స్, ప్రైవేట్ సాంగ్స్ ద్వారా ఫుల్ ఫాలోయింగ్ సంపాదించుకుంది nora fatehi. ఆ తర్వాత యంగ్ రెబల్ ప్రభాస్ నటించిన బాహుబలి సినిమాలో మనోహరి పాటతో టాలీవుడ్ ఇండస్ట్రీలో క్రేజ్ తెచ్చుకుంది. ఇప్పుడు స్టార్ హీరోయిన్లను దీటుగా remuneration తీసుకుంటున్న ఈ అమ్మడు కెరీర్ ఆరంభంలో మాత్రం ముంబైలో ఓ చిన్న ప్రాంతంలో ఇరుకైన గదిలో ఉండేదట. జూనియర్ ఆర్టిస్టు, ట్రూప్ డాన్సర్గా పనిచేసింది. ఆ సమయంలో ఆమెకు బాలీవుడ్ హీరో అభినవ్ శుక్లా హీరోగా నటించిన రోర్ సినిమా ద్వారా ఆమెకు మొదటి అవకాశం వచ్చింది. ప్రస్తుతం ఈ బ్యూటీ ఒక స్పెషల్ సాంగ్ చేయడానికి 5 కోట్ల రూపాయల వరకు పారితోషికం తీసుకుంటుంది.